మరో 5 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ జరగబోతున్న వేళ ఇప్పటి వరకు విదేశాలకు వెళ్ళినటువంటి పార్టీ అధినేతలందరూ కూడా ఒకరికొకరు పొద్దున చంద్రబాబు వచ్చారు, మరో 2 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు. ఎవరికి వాళ్ళు అటు చంద్రబాబు హైదరాబాద్కి వచ్చారు, జగన్ గారు తాడేపల్లికి వచ్చారు, వస్తున్నారు. ఈ క్రమంలో కౌంటింగ్ డేట్ దగ్గరకు వచ్చేసరికి విపరీతమైన టెన్షన్ అయితే అందరిలో పెరిగిపోబోతుంది. ఇటు అధికార పార్టీ కాన్ఫిడెంట్గానే ఉంది, అటు విపక్ష కూటమి కాన్ఫిడెంట్గానే ఉన్నారు. అధికార పార్టీ ఏమో పోలింగ్ అయిన నెక్స్ట్ 2 డేస్ నుండే మాదే ప్రభుత్వం, 9న విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం అని చెప్పి వాళ్ళు చెబుతూ వస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా విదేశాలకు వెళ్తూ వెళ్తూ 150 సీట్లకు మించి వస్తాయని చెప్పి 158 అని చెప్పిపోయారు. ఇన్ని రోజులు సైలెంట్గానే ఉన్న చంద్రబాబు మన ఇద్దరం కలిసి పనిచేద్దాం అని నరేంద్ర మోదీకి ట్వీట్ చేసుకుంటూ అండ్ వాళ్ళ పార్టీ నాయకులతో కూడా మినిమం ఎడ్జ్ తోటైనా అధికారంలోకి వస్తామని చెబుతూనే ఎవరు కనుక బెట్టింగ్స్ కాయకండి, ఎగ్జిట్ పోల్స్ను బేస్ చేసుకొని అవి ఒకవేళ మనకు వ్యతిరేకంగా ఉన్నా మీరు ఎవరు బెట్టింగ్స్ కట్టకండి, ఎగ్జాక్ట్ ఫలితాలు 4 వరకు వెయిట్ చేయండి, మనమే గెలుస్తామని చంద్రబాబు గారు కూడా ఈరోజు అన్నారు విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ మీడియా ఏమో మీ సంగతి తేలుతాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఆటు ఊటు అని చెప్పి వాళ్ళు హడావిడి ఒక రేంజ్లో చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వీళ్ళందరినీ కనుక టార్గెట్ చేసుకున్న వైసీపీ వాళ్ళను పోలీసులు, ఎలక్షన్ కమిషన్ వ్యవస్థలన్నీ కూడా ఏమంటారు వీళ్ళకి వ్యతిరేకంగానే ప్రతి నిర్ణయాలు తీసుకుని పోతున్న వేళ వైసీపీ క్యాడర్లో కూడా ఒక రకమైనటువంటి భయాన్ని వాళ్ళు కలిగించడానికి కారణమయ్యారు. ఈ సందర్భంలో వైసీపీ కీలక నాయకులందరూ కూడా మీడియా ముందుకొచ్చి అటు వైవి సుబ్బారెడ్డి గారు, ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియా ముందుకొచ్చి వాళ్ళ క్యాడర్కు ఒకటే సందేశం పంపించారు. అనుమానం అక్కర్లేదు, వేరే ఆలోచన అంతకన్నా అవసరం లేదు. ఈ నెల 9వ తేదీన విశాఖపట్నంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అను నేను ప్రమాణ స్వీకారం ఉంటుంది, మీరు ఏర్పాట్లు చేసుకోండి, సంబరాలకు సిద్ధపడండి, అనుమానాలు అనేటివి అవసరం లేదు. ఈ నెల 9న విశాఖలో జగన్ ప్రమాణ స్వీకారం ఉండే తీరతది అని చెప్పి చాలా స్ట్రాంగ్ మెసేజ్లు కమెంట్ అయితే పంపిస్తూ ఉన్నారు. మరోవైపు వైసీపీ లీగల్ సెల్ కూడా కాసింత యాక్టివేట్ అవుతున్నట్లుంది. సరే, ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ గారు మరో 2 రోజులు వస్తారనంగా చాలామంది హడావిడి చేస్తూ ఉన్నారు. ఇది ఎక్స్పెక్ట్ చేసిండేదే లేదు, ఒక లీగల్ టీం అని కాదు.
చాలామంది అటెన్షన్ సీకర్స్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో కష్టపడతారు, ఎవరో పని చేస్తారు, వీళ్ళు దాన్ని హైజాక్ చేసుకొని పోతూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది కనిపిస్తుంటారు. నిజంగా వాళ్ళు నిన్న ఈరోజు కొంచెం యాక్టివేట్ అయినట్లు కనిపించారు అబ్బా వీళ్ళందరూ. సరే, ఏదో ఒకటి లేండి, సంతోషమే. వైసీపీ కార్యకర్తలకైతే అందరూ యాక్టివేట్ అవ్వడం అయితే వాళ్ళకి సంతోషమే కదా. సో వైసీపీకి సంబంధించిన లీగల్ టీం కూడా ఎలక్షన్ కమిషన్ తీసుకుంటున్న తలా తోకాలేని ఈ విధానాల మీద అవసరమైతే హైకోర్టుకు వెళ్ళాలి అని కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తూ ఉంది. వెరసి మొత్తం మీద ఎవరికి వాళ్ళు యాక్టివ్ అవుతున్నారు, ఎవరికి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. బట్ ఈ నెల 9న జగన్ ప్రమాణ స్వీకారం, మీరు ఏర్పాట్లు చేసుకోండి, అనుమానాలు అక్కర్లేదని చెప్పి వైసీపీ ముఖ్య నేతలైతే వాళ్ళ కేడర్కి అయితే సందేశం పంపించారు.